హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో పవన్ కళ్యాణ్ గారి ఓజీ, స్పిరిట్, పుష్ప టూతో పాటు మరికొన్ని మూవీ మూవీ అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఓజీ మూవీపై అంచనాలు అయితే విపరీతంగా ఉన్నాయి. ఈ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ హైప్తో ఆల్రెడీ సినిమా భారీ బిజినెస్ చేస్తుండగా ఓవర్సీస్లో కూడా మంచి డీల్స్ని సొంతం చేసుకుంటుంది. లేటెస్ట్గా ఈ సినిమాకి సంబంధించి జర్మనీ డీల్ కూడా పూర్తయిందని తెలుస్తుంది. జర్మనీలో రీలమ్స్ ఎంటర్టైన్మెంట్ వారు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నట్టు కన్ఫర్మ్ చేశారు. వీళ్ళు గతంలో కూడా కల్కి, పుష్ప టూ, రీసెంట్గా డాకు మహారాజ్ సినిమాని డిస్ట్రిబ్యూట్ చేశారు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. ఇప్పటికే the Raja Saab, fauji చిత్రాల్లో నటిస్తున్న ప్రభాస్ ఈ సినిమాల్ని వీలైనంత త్వరగా రిలీజ్ చేసేందుకు రెడీ అవుతున్నాడు. ఈ రెండు సినిమాల తర్వాత సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగతో స్పిరిట్ చేయాల్సి ఉంది. సందీప్ రెడ్డి వంగ తనదైన మార్క్తో ఈ మూవీని పోలీస్ స్టోరీ కథగా తీయబోతున్నాడు. ఈ సినిమా తొలి షెడ్యూల్ని త్వరలో మొదలు పెట్టబోతున్నారు. ఇక ఈ షెడ్యూల్ షూటింగ్ని ఇండోనేషియా రాజధాని అయిన జకార్తాలో చేయబోతున్నారు. ఇందులో ప్రభాస్ గారు అల్ట్రా స్టైలిష్గా కనిపించబోతున్నారు. వెంకటేష్ గారు నటించిన రీసెంట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ సంక్రాంతికి వస్తున్నాం బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఈ సినిమా ఇప్పుడు కూడా రికార్డు వసూలతో దంచుకొడుతుంది. ఇలా లేటెస్ట్గా మళ్ళీ వీకెండ్కి ఎంటర్ కావడంతో మళ్ళీ ర్యాంపేజ్ చూపిస్తుంది. నిన్న ఒక్కో శుక్రవారమే మళ్ళీ లక్షలకు పైగా టికెట్స్ బుక్ అయ్యాయి. దీని దీంతో బుక్ my షోలో two point eight eight million టికెట్స్ని సంక్రాంతికి వస్తున్నాంకి బుక్ అయ్యాయి. అంటే దాదాపుగా మూడు మిలియన్ దిశగా ఈ సినిమా దూసుకెళ్తుంది. దీన్ని బట్టి ఈ సినిమా వసూలు ఇప్పుడు అసలు ఆగేలా లేవు. పాన్ వరల్డ్ రేంజ్లో అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న సినిమా S S M B twenty nine. Rajamouli మరియు మహేష్ బాబు గారి కాంబినేషన్లో రాబోతున్న మొట్టమొదటి సినిమా. మహేష్ మహేష్ బాబు గారి లాస్ట్ మూవీ అయిన గుంటూరు కారం రిలీజ్ అయ్యి ఇప్పటికీ సంవత్సరం అయినప్పటికీ కూడా ఈ సినిమా షూటింగ్ మొదలు కాలేదు. దీంతో ఈ భారీ చిత్రాన్ని రాజమౌళి గారి తనదైన విజయంతో చాలా వేగంగా కంప్లీట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. దీనిలో భాగంగా హీరో మహేష్ బాబుతో పాటు మిగతా యూనిట్ కూడా ఈ షెడ్యూల్ని స్పీడ్గా పూర్తి చేస్తారు. అంటే ఒకవైపు రాజమౌళి గారు మహేష్ బాబుతో కొన్ని సీన్లు చేస్తుండగానే మిగతా చిత్ర యూనిట్ మరొక మరొక వైపు అవసరమైన సన్నివేశాలను కూడా షూట్ చేయబోతుంది. కానీ ఎంత స్పీడ్గా తీసినప్పటికీ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ ఖచ్చితంగా పడుతుంది. ఈ మూవీలో హీరోయిన్గా ప్రియాంక చోప్రా ఫిక్స్ అయింది. ఆమె ఇప్పటికే హైదరాబాద్ కూడా చేరుకున్నట్టు తెలుస్తుంది. మాస్ మహారాజా రవితేజ నటిస్తున్న లేటెస్ట్ మూవీ మాస్ జాతరపై మళ్ళీ మెల్లిమెల్లిగా అంచనాలు పెరుగుతున్నాయి. పక్కా మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా ఈ మూవీ క్రాక్ లాంటి ఫీల్ని ఇస్తుందని అంచనా. అయితే ఈ సినిమా నుంచి రవితేజ బర్త్డే కానుకగా జనవరి ఇరవై ఆరున మాస్ జాతర మూవీకి సంబంధించి మాస్ మాస్ రాంపేజ్ గ్లిమ్స్ వీడియోని రిలీజ్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఒక కొత్త పోస్టర్ని కూడా రిలీజ్ చేశారు. మీలో ఎవరైనా రవితేజ గారి ఫ్యాన్స్ ఉంటే కమెంట్ చేయండి. దేవరా మూవీతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన అందాల భామ జాన్వీ కపూర్ తన పెళ్లి గురించి చేసిన కామెంట్స్ వైరల్గా మారాయి. జాన్వీ కపూర్కి మన తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం. ఆమె తరచూ తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వస్తూ ఉండడంతో తెలుగు వాళ్ళకి కూడా మరింత దగ్గరైంది. అయితే బాలీవుడ్లో జరిగిన ఒక ఇంటర్వ్యూలో జాన్వీ కపూర్ ఏం కామెంట్స్ చేసిందంటే, పెళ్లి చేసుకుని తన భర్తతో తిరుపతిలో సెటిల్ అవ్వాలనుంది. ముగ్గురు పిల్లలతో అరిటాకులతో భోజనం పెట్టుకుని గోవింద నామస్మరణతో తినడం తన డ్రీమ్గా చెప్పింది.
ప్రస్తుతం జాన్వీ కపూర్ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్తో ఆర్సీ సిక్స్టీన్ మూవీలో నటిస్తుంది. రామ్ గోపాల్ వర్మకి మూడు నెలల జైలు శిక్ష. ఈ టాపిక్ టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. లేటెస్ట్గా ఆర్జీవి గారు తన గాడి తప్పిన జీవితాన్ని కొత్తగా స్టార్ట్ చేస్తానని భారీ సినిమాను కూడా అనౌన్స్ చేశారు. కానీ ఈ మార్పు రాకముందుకే అంతకుముందే ఇప్పుడు ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. అసలు మ్యాటర్ ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో రామ్ గోపాల్ వర్మపై మహేష్ చంద్ర మిశ్రా అనే వ్యక్తి ఆర్జీవీ కంపెనీకి వ్యతిరేకంగా కేసు వేశాడు. ఆర్థిక లావాదేవీల విషయంలో వర్మ ఇచ్చిన చెక్ బౌన్స్ కావడంతో మిశ్రా కేసు ఫైల్ చేయగా రెండు వేల ఇరవై రెండులో వర్మ మధ్యంతర బెయిల్ కూడా తెచ్చుకున్నాడు. కానీ కేసు నడుస్తున్నప్పటికీ ఆర్జీవీ హియరింగ్కి సరిగ్గా రాకపోవడంతో ముంబై కోర్టు అతనికి నాన్ బెయిలబుల్ మూడు నెలల జైలు శిక్ష విధించింది. అలాగే మూడు పాయింట్ డెబ్బై రెండు లక్షల జరిమానా కూడా విధించింది. ఒకవేళ ఆ డబ్బు కూడా కట్టకపోతే మరో మూడు నెలలు జైల్లోనే ఉండాల్సింది.